Hi everyone, అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. Idli, dosa లాంటి టిఫిన్స్తో, చపాతీతో, ముఖ్యంగా వేడి వేడి అన్నంతో తినటానికి సూపర్గా ఉండే టొమాటో వెల్లుల్లి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు నిలువ ఉంటుంది. మరి ఈ పచ్చడి తయారీ కోసం ఈ సైజులో ఉన్నవి శుభ్రంగా కడిగిన ఒక ఏడు టొమాటోలు తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను ఇప్పుడు. సరిపోలేదంటే తర్వాత అన్నా కలుపుకోవచ్చు. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. నీళ్లు పోయకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేడి చేసుకోండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నూనె వేడెక్కగానే కొద్దిగా ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇవి ఇలా చిట్లుతుంటే స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించి రుబ్బిన టొమాటో పేస్ట్, సరిపడా ఉప్పు ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేము లోలోనే ఉంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బాగా వేగాలండి. ఈ టొమాటోలోంచి నీళ్ళన్నీ ఎగిరి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒక రెండు మూడు చిటికెళ్ళ మెంతి పిండి కలుపుకోవాలి. మెంతుల్ని నూనె లేకుండా వేయించి కొట్టిన పొడి. ఈ పొడి మీ దగ్గర లేకపోతే నూనెలో ఆవాలు జీలకర్రతో పాటు ఒక ఐదారు మెంతి గింజలు వేసుకోండి. మెంతులతో ఫ్లేవర్ బాగుంటుందండి పచ్చడిలో. ఇలా టొమాటోలోంచి నీళ్లు పూర్తిగా ఇంకి బాగా దగ్గర పడి మళ్ళీ ఆయిల్ వేరవుతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాస్ బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వాడుకునేటప్పుడు తడిలేని స్పూన్ యూజ్ చేయండి. వారం రోజుల వరకు నిలువ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ లైక్స్ ద్వారా ఈ వీడియో ఇంకా బూస్ట్ అయ్యి ఇంకా చాలామందికి రికమెండ్ అవుతుంది. అలాగే తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మా Reths Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని కూడా ఆన్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.